హలో ఫ్రెండ్స్, ఈ పక్షులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో? వీటి పేరు బుల్బుల్ పిట్టలు. ఈ జంట పక్షులు ఒక నెల రోజుల నుండి మా వరండాలోకి అరుచుకుంటూ రావటం వెళ్ళిపోవటం చేస్తుంటే నాకేమీ అర్థమయ్యేది కాదు. మా వరండాలో ఫ్యాన్ పైన అవి గూడు కట్టడం మొదలెట్టాయి. ఇక నాకు ఎంత ఆనందం వేసిందో, ఆహా ఏమి ఈ భాగ్యం, దేవుడు వీటికి కూడా సేవ చేసుకోవాలని నాకు వీటిని పంపించాడా అని ఎంతో ఆనందపడ్డానండి. అవి గూడు పదిహేను రోజుల్లో కట్టేసినాయి. మేల్ ఫీమేల్ రెండు ఎండుగడ్డితో ఎండాకులతో ఎంత అందంగా గూడుని కట్టినాయో చూడండి. గూడు కట్టిన తర్వాత ఫిమేల్ మూడు గుడ్లను పెట్టి ఇంకా రోజంతా దాని మీదే కూర్చునేదండి. నాకు చాలా జాలేసేది, ఏంటివి ఏమీ తినకుండా పాపం అలా కూర్చొనుందని. మధ్య మధ్యలో నేను దానికి ప్లేట్లో స్వీట్ కార్న్ వేసి వాటర్ మిలన్ వేసి అలా పెట్టేదాన్ని. అది కూడా తినటం మొదలెట్టింది. అయితే మగ ఫీమేల్ ఉండ మగపక్షి అండి, అది నన్ను పొడవటానికి వచ్చేసేది, ఏదన్నా చేసేస్తున్నామనేమో అని. అవి భయపడతాయి, మనము భయపడతామండి. అయినా నేను కొద్దిగా ధైర్యం చేసుకుంటానండి. వాటిని ఎలాగన్నా కాపాడాలి, వాటికి పెట్టుకోవాలన్న తపనండి నాకు. పది పదిహేను రోజుల్లో చక్కగా పిల్లలు గుడ్ల నుంచి రావటం స్టార్ట్ అయిపోయినాయండి. అవి చక్కగా మేల్ ఫీమేల్ రెండు పురుగుల్ని, సాలి పురుగుల్ని, వివిధ రకాల పురుగుల్ని తెచ్చి చక్కగా వాటికి ఎంత చక్కగా తినిపిస్తూ ఉంటాయో. అయితే నా వంతు సాయం నేను చెయ్యాలని చెప్పి ఆ తల్లి తండ్రికి నేను కూడా sweet corn, musk melon, water melon, apple ఇవన్నీ పెట్టడం మొదలెట్టానండి. మొదలు అవి నన్ను పొడవటాకు వచ్చేవి. ఫోర్క్తో గుర్చేసి వాటిని ఫ్యాన్కి అలా పెట్టి ఉంచేసేదాన్ని. అవి తినటం మొదలెట్టినాయి. ఆ తర్వాత ధైర్యం చేసుకొని నేను నెమ్మిది నెమ్మదిగా నా అంతటి నేను ఫోర్క్తో పెడతాం అవి మొదలెట్టాను. వాటికి అర్థమైపోయినాయి నేను వాటిని ఏమీ చెయ్యనని, వాటిని ప్రేమిస్తున్నానని తెలిసి ఆ రెండు కూడా చక్క ప్రేమతో తింటూ ఉండేయండి. నేను పెట్టే ఫుడ్ తల్లి తండ్రి తినేవి, అవి తెచ్చే పురుగులు పిల్లలకి పెడుతూ ఉండేయండి. నాకు ఎంత ఆనందం వేసేదో. మా వారు కూడా చాలా హెల్ప్ చేస్తారండి. నేను చూస్తున్నప్పుడు ఆయన పని చేసుకున్నారు, ఆయన చూస్తున్నప్పుడు నేను పని చేసుకునేదాన్ని. అయితే ఒకరోజు మాత్రం బ్యాడ్ లక్ అండి, మా వారు మధ్యాహ్నం భోజనానికి వచ్చారు ఆఫీస్ నుంచి. అయితే నేను ప్లేట్ తీసుకు ప్లేట్లో అన్నం పెట్టి తీసుకొస్తున్నాను. ఈలోపు ఒక కాకు వచ్చి పెట్టని ఒక పెట్టని పట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. కాకులు రామచిలుకలు ఓ అరుస్తున్నాయి, ఎందుకు అరుస్తున్నాయి అని చెప్పి చూడగానే మాకు మా ఇద్దరికి చాలా బాధ వేసిందండి. నాకైతే ఏడుపు వచ్చేసింది. మిగిలిన రెండు పెట్టలేమో కింద పడిపోయినాయి. తల్లి తండ్రి ఓ అరిచేస్తున్నాయి, అవి ముట్టుకుందామంటే మమ్మల్ని వచ్చి పొడి చేస్తున్నాయి. ఇక మా వారు అన్నారు, నువ్వు ఏదో ఒక బుట్ట తీసుకురా, చిన్న కన్నం చేసి ఓన్లీ ఈ పిట్టలు దూరేలాగానే కన్నం చేద్దాం, మిగిలిన పక్షులు ఏవి దూరకుండా ఉండేలాగా నేను ఆ బుట్టను తయారు చేస్తానంటే ఉల్లిపాయలన్నీ పడేసి నేను మా ఇంట్లో ఉన్న ఉల్లిపాయల బుట్ట ఇచ్చానండి. ఇదిగో చూడండి, ఆయన చక్కగా ఈ పిట్ట పట్టే అంత రంధ్రమే తయారు చేశారు.
తర్వాత మేమిద్దరం బాధపడ్డాం, అయ్యో మనం ముట్టుకున్నాము, అవి వచ్చి తింటాయో లేదో, వాటి పిల్లలకి పెట్టుకుంటాయో లేదో అని చాలా భయపడ్డాము. కానీ తల్లి తండ్రి వచ్చి చక్కగా ఆ గూట్లో దూరి వాటికి ఎంత ఆనందంగా పెట్టుకుంటున్నాయో వీడియోలో చూడండి, ఎంత ముద్దు ముచ్చటగా ఉన్నాయో. ఇక కాకులు రావటం కూడా మానేసినాయండి. అలాగా పది రోజుల తర్వాత ఒక పిట్ట మాత్రం చక్కగా రెక్కలు వచ్చేసినాయి. నేను దానింకా చూస్తూ ఉంటున్నాను కదా, ఆ చిన్న పిట్ట నా ఎంక చూస్తూ వరండాలో వాలి నన్ను చూస్తూ చక్కగా ఎగిరిపోయిందండి. ఆ తల్లి తండ్రి చెట్ల మీదే ఉంటాయన్నమాట. ఈ వీటికి పెట్టుకోవటం, చెట్ల మీదే ఉండటం, ఆ రెండు కూడా ఆ పిట్టనకే వెళ్ళిపోయినాయి. ఇక ఈ గూట్లో ఉన్న ఇంకో పిట్టకి అసలు సాయంత్రం వరకు ఫుడ్డే తీసుకురాలేదు. నాకు చాలా బాధేసింది. అయితే నేను సాయంత్రం ఏం చేశానంటే ఈ గూట్లో ఉన్న పిట్టను తీసుకొని చిన్న డబ్బాలో పెట్టుకొని దానికి దూదితో పాలు పట్టించానండి. అవి ఎక్కడ తాగుతాయి, సాలి పురుగులు పురుగుల్ని తింటాయి, చిన్న చిన్న ఫ్రూట్ జ్యూసులు తింటాయి. ఇక నాకు చాలా భయం వేసింది, ఇది చచ్చిపోద్దేమో బాబాయ్, ఆ పాపం ఒకటి చుట్టుకుంటుంది, సరే చూద్దాం తెల్లారుజామున ఐదింటికి మళ్ళీ నేను దాని గూట్లో పెట్టేశాను అనమాట. ఆరు గంటలకు వచ్చిందండి, మేల్ ఫీమేల్ రెండు వచ్చినాయి, తల్లి తండ్రి రెండు వచ్చి దానికి చక్కగా పెట్టుకుంటున్నాయి అనమాట. అమ్మయ్య అనుకున్నాను. అలా వారం రోజులు గడిచిన తర్వాత దీనికి కూడా మంచిగా రెక్కలు వచ్చేసినాయండి. ఇది కూడా నన్ను చూస్తూ నా వెంక చూస్తూ చక్కగా ఎగిరిపోయిందండి. ఎంత చక్కగా ఎగిరిపోయిందో. ఇప్పటికీ అవి వస్తాయి, తింటాయి, రామచిలుకలు ఇవన్నీ కలిస్తే బియ్యం అయ్యి తింటూ ఉంటాయి. నాకు ఎంతో ఆనందం వేస్తుందండి. ఇప్పటికీ మా ఫ్యాన్ మీద గూడు పెడతానే ఉంటాయి, పిల్లల్ని పెడతానే ఉంటాయి. నాకు ఎంత ఆనందం వేస్తుందో. మనం చేసుకునే చిన్న దానమేనండి మనకెంతో మనశ్శాంతిని కలిగిస్తాయి, దేవుని ఆశీర్వాదాలు ఉంటాయండి. ఒక్క చిన్న పని చేయండి దయచేసి, ఒకే ఒక చిన్న పని మీ పిల్లలకు కూడా నేర్పండి. చిన్న గిన్నెలో నీళ్లు పెట్టి డబ్బుతో ఖర్చు లేని ప డబ్బుతో ఖర్చు పెట్టని పని అండి అది.